మారుతున్న ఆహారపు అలవాట్లలో భాగంగా ప్రపంచంలో మొత్తంలో క్యాన్సర్ వ్యాధికి చాలామంది గురవుతున్నారు. దీంట్లో ఫ్రాన్స్ లక్ష మందిలో మూడు వందల ఇరవై ఆరు మందికి క్యాన్సర్ వ్యాధి సోకింది. అలాగే బెల్జియం మూడు వందల ఇరవై మందికి, అమెరికా మూడు వందల రెండు మందికి, అలాగే ఫ్రాన్స్, నార్వే ప్రతి ఒక్క కంట్రీలో మూడు వందల పై మందికి, లక్షలో మూడు వందల మందికి పైన క్యాన్సర్ వ్యాధితో ఇబ్బంది పడుతూ చనిపోతున్నారు. కాబట్టి అందులో మన ఇండియా కూడా లక్షలో తొంభై ఆరు మందికి క్యాన్సర్ వ్యాధి సోకుతుంది. ఈ ఆహారపు అలవాట్ల ద్వారా, ఈ రిఫైన్డ్ ఆయిల్, రీయూజ్డ్ ఆయిల్ తినడం ద్వారా, రకరకాల కెమికల్ ఫుడ్తో తయారైన ఆహారపు అలవాట్లను తీసుకోవడం ద్వారా క్యాన్సర్ వ్యాధికి సోకుతున్నారు. ఇంటి భోజనం చేయండి, ఆరోగ్యంగా ఉండండి. ఇలాంటి క్యాన్సర్ వ్యాధికి మన కుటుంబాన్ని బలి కాకుండా మన ఆహారపు అలవాట్లను మార్చుకొని ఉండే ప్రయత్నం చేయడమే చాలా ఉత్తమమైన పని. కాబట్టి ఇలాంటి ఆహారపు అలవాట్లను మన ఇంట్లోనే మన పూర్వీకులు తిన్న ఆహారాన్ని, మన పాత పెద్దలు ఎవరైతే ఉన్నారో తాత, అమ్మ, నాన్న వాళ్ళు తిన్న ఆహారాన్ని వాళ్ళు సంపూర్ణ ఆరోగ్యంగా చాలా రోజులుగా ఎలాంటి హాస్పిటల్ కానీ, ఎలాంటి జబ్బులు కానీ, షుగర్, బీపీ, థైరాయిడ్ అనే ఆ పేర్లు తెలియకుండా వాళ్ళు బ్రతికారు. కానీ మనం ఇరవై ఇరవై రెండు సంవత్సరాలకి రకరకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాం. మన జీవితంలో బ్రతకడమే చాలా కష్టమైన పరిస్థితిలో, మన కుటుంబాన్ని పోషించుకోవడమే చాలా కష్టమైన పరిస్థితిలో, ఈ పోటీ ప్రపంచంలో నువ్వు పడ్డ కష్టాన్ని, నువ్వు మోస్తున్న బరువును ఎనభై శాతం హాస్పిటల్ మందుల ఖర్చుల కోసం పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. దాని ద్వారా నీ ఆరోగ్యం కూడా బాగుంటలేదు. కాబట్టి మంచి ఆహారాన్ని, మంచి కూరగాయలను, ఇంటి లోపల వండిన వంటను, ఏదైనా ఆఫీసు కానీ, పొ పొలం పనికి కానీ, తోట పనికి కానీ, బయటికి కానీ ఎక్కడికి వెళ్ళినా మీ ఇంటిలో వండిన టిఫిన్ బాక్స్తో మీరు వెళ్ళి అక్కడ ఆ భోజనాన్ని చేసి ఇంటికి వచ్చేసరికి అమ్మ సరిగ్గా సమయానికి వేడివేడి అన్నం వండి పెడుతుంటుంది. వాటిని తినే ప్రయత్నం చేస్తూ మీ ఆరోగ్యాన్ని కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. చిన్నపిల్లలు వయసుతో సంబంధం లేకుండా క్యాన్సర్ వ్యాధి చాలా భయంకరంగా స్ప్రెడ్ అవుతున్నది. కాబట్టి ఇలాంటి జబ్బు మనకు రాకుండా ఉండాలంటే మన నోటికి టేస్ట్గా ఉన్నాయి, రుచికరంగా ఉన్నాయి, ఆయిల్, స్వీట్ ఇలాంటి వాటిని చాలా మట్టుకు తగ్గించుకొని ఆరోగ్యంగా ఉండటానికి చాలామంది మన పెద్దవారు చెప్తుంటారు. ఎలాంటి ఆహారాన్ని తీసుకోవాలి, ఎలా తీసుకోవాలనేది మన పూర్వీకులు మన మన అమ్మా నాన్నలు తెలుసుకొని వాళ్ళు తినే ఆహారం ఎలా ఉంది అని కొన్ని మార్పులు చేర్చుకుంటే నీ పైన పడే భారం, నీ పైన పడే అనారోగ్య సమస్యలు రాకుండా ఆరోగ్యంగా ఉంటూ వంద సంవత్సరాలు హ్యాపీగా బతకచ్చు. ఒక్కసారి ఆలోచించండి.